Anakapalli జిల్లా అనకాపల్లి శారదా నది ఒడ్డున వేంచేసియున్న శ్రీ ఉమా సమేత రామలింగేశ్వర స్వామి ఆలయ గోపురం పునర్నిర్మాణం బర్నికాన నరసింగరావు, శ్రీమతి లక్ష్మీ దంపతులు ఆర్థిక సహాయంతో అత్యంత ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ గోపురం పునర్నిర్మాణం పురస్కరించుకుని ఆలయ శిఖర పసిడి కలశ ప్రతిష్టాపన కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా ముందుగా గణపతి పూజను మొదలుకొని పలు విశిష్ట పూజలు, హోమాలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలు పొంది ఉన్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు సాలగ్రామ రఘు మాట్లాడుతూ శారదా నది ఒడ్డున వేంచేసియున్న శ్రీ ఉమా సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధి పనులు చక్కగా జరుగుతుంటాయని, అందులో భాగంగా బర్నికాన నరసింగరావు, శ్రీమతి లక్ష్మీ దంపతులు ఆర్థిక సహాయంతో ఆలయ గోపురం పునర్నిర్మాణం చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఏకాదశి శుభ సందర్భంగా ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషముల శుభముహూర్తములో ఈ ఆలయ శిఖర పసిడి కలశ ప్రతిష్టాపన కార్యక్రమం చేయడం జరిగిందని, అందులో భాగంగా ముందుగా గణపతి పూజ చేసి ఇత్యాది పుణ్యాహ సేతువులు, ధ్యానాది ధ్యానాది వాసము, పంచ సయ్యాదివాసములతో పూజించుకుని ధూపదీప నైవేద్యములు ఏర్పాటు చేసుకుని మహాపూర్ణాహుతి చేసి కలశ ప్రతిష్ఠ కార్యక్రమం చేయడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా స్వామివారి అనుగ్రహంతో ప్రతి ఒక్కరూ నిండు నూరేళ్లు సుఖశాంతులతో ఉండాలని, స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ గౌరవ అధ్యక్షులు బీసెట్టి జగన్, అధ్యక్షులు అడ్లబోయిన నారాయణరావు, కార్యనిర్వాహక అధ్యక్షులు జామి రామయ్య, ఉపాధ్యక్షులు పలకా చంటి, ప్రధాన కార్యదర్శి జెట్టి సూరిబాబు, కర్రి జగ్గప్పారావు, కోశాధికారి పలకా కాసులు, ఆర్గనైజర్ కోరిబిల్లి నాగరాజు, కార్యదర్శి బుద్ధ శ్రీను, సహాయ కార్యదర్శి బుద్ధ భగవాన్, సహాయ కార్యదర్శి నమ్మి లోవరాజు, గుమస్తా వెలుగుల దేవేందర్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 ఉమా సమేత రామలింగేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం శారదానది తీరం అనకాపల్లి. ఈ రోజున కలశ ప్రతిష్టాపన, పసిడి కలశ ప్రతిష్టాపన జరి- కార్యక్రమం జరిగింది. ఆలయంలో అభివృద్ధి పనులు చక్కగా జరుగుతున్నాయి. అందులో భాగంగా గోపురము పునర్నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఏకాదశి శుభ సందర్భముగా ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషములకు సుముహూర్తములో పసిడి కలశ ప్రతిష్టాపన కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్నటి రోజున ఆ యొక్క కలసను, పసిడి కలసను గ్రామోత్సవము, అలాగే గణపతి పూజ ఇత్యాది పుణ్యాహ క్రతువులు, ధ్యానాది ధాన్యాదివాసములు అనేటువంటి పంచ శయ్యాదివాసములతో కూడా పూజించుకొని ధూపదీప నైవేద్యం ఏర్పాటు చేసుకొని మహాపూర్ణాహుతి కూడా చేసుకున్న పిదప కలశ ప్రతిష్టాపన కార్యక్రమం చేయడం జరిగింది.
ఈ యొక్క విశేషమైనటువంటి పర్వదినములో ఆ యొక్క స్వామివారికి అనుగ్రహం అందరికీ కలిగి ఉమారామలింగేశ్వర స్వామి అనుగ్రహం చేత సకల జనులు కూడా సకల భోగ భాగ్యములతో ఉండాలని స్వామివారికి అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా దేవస్థానంలో జరుగుతున్నటువంటి శివరాత్రి ఉత్సవాలు కూడా అందరూ కూడా వచ్చి స్వామివారి ఆశీస్సు పొందుతారని కోరుచున్నాము.